హాయ్ హలో అండి, welcome back to Sahil Readymades. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుందండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కిడ్స్ డ్రెస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ డ్రెస్సెస్ అయితే పెడుతున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అయితే మీ వరకు అందుతాయి. మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి, అలాగే మంచి కలెక్షన్ కూడా ఉంటుంది. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఫ్రాక్ చూస్తున్నారు కదా, ఎంత సూపర్ లుక్తో అయితే ఉందో ఈ ఫ్రాక్. ఇది వచ్చేసి పట్టు ఫ్రాక్ అండి. అలాగే మీకు ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ అయితే వచ్చింది. బీట్స్ స్టోన్స్తో అయితే డిజైన్ చేసి ఉంది, కుందన్స్తో. హిప్ దగ్గర వచ్చేసి ఈ విధంగా కర్దానా మరియు బీట్స్ వర్క్ అయితే వచ్చింది. పూర్తి ఫ్రాక్ లుక్ చూసుకోండి ఎంత బాగుందో. మీకు సూపర్ లుక్ అండి, పార్టీ వేర్ లుక్. పిల్లలు వేసుకుంటే రిచ్ లుక్తో అయితే ఈ ఫ్రాక్ అయితే ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు బార్డర్ అయితే ఫ్రంట్ సైడ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి pink and off white colour కాంబినేషన్తో అయితే ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. జామునీ కలర్, మీకు పైన యోక్ పార్ట్ దగ్గర అయితే జామునీ కలర్, అలాగే బార్డర్ కూడా జామునీ కలర్ అయితే మారుతుంది. ఈ విధంగా పైన వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర ఏ కలర్ అయితే వస్తుందో బార్డర్ కూడా మీకు అదే విధంగా అదే కలర్ అయితే వస్తుంది. లుక్ అయితే సూపర్ లుక్ అండి, ఎవరైతే మిస్ చేసుకోకండి. ఈ డ్రెస్సెస్ వచ్చేసి మీకు twenty, twenty two, twenty four అంటే two years, three years, four years, almost five years పిల్లలు కూడా సరిపోతుంది. చూసి తీసుకోండి. Twenty, twenty two, twenty four sizes వరకు అయితే ఇంత మంచి కలెక్షన్ అయితే ఉంది. ఈ డ్రెస్ క్లాత్ వచ్చేసి మీకు కాటన్ క్లాత్ అండి, కూల్ క్లాత్. సమ్మర్కి అయితే కంఫర్టబుల్గా అయితే పిల్లలు అయితే ఫీల్ అవుతారు. ఈ డ్రెస్ అయితే ఫ్రంట్ సైడ్ మీకు జిప్ అయితే ఇచ్చి ఉంటుంది. మీకు బటన్స్ మోడల్ ఇచ్చాడు కానీ లోపల వైపు అయితే జిప్ ఉంటుంది. కంఫర్టబుల్గా వేసుకోవటానికి తీయటానికి అయితే బాగుంటుంది. అదే లుక్ అయితే చూసుకోండి. డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. క్లాస్ లుక్ అండి, క్లాస్ కలర్, లైట్ కలర్స్, ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అండి. లైట్ కలర్స్ క్లాస్గా అయితే ఉంటాయి. జిప్ అయితే ఈ విధంగా ఫ్రంట్ సైడ్ అయితే ఉంది మీకు. విత్ కాలర్తో అయితే డిజైన్ చేసి ఉంది ఈ డ్రెస్. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. విత్ లెగ్గిన్తో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది మీకు. ఇవి వచ్చేసి twenty six, twenty eight, thirty సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న డ్రెస్ అయితే మీకు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. చిన్నగా ఉంటే ఫైవ్ ఇయర్స్ సరిపోతుంది. ట్వంటీ సిక్స్ ఫోర్ ఇయర్స్ అనుకోండి, twenty eight five years, thirty వచ్చేసి సిక్స్ ఇయర్స్. ఈ గ్రీన్ కలర్ డ్రెస్ వచ్చేసి మీకు థర్టీ సైజ్ అండి, సిక్స్ ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. మంచి కలెక్షన్ అండి, త్వర త్వరగా అయితే తీసుకోండి. రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతుంటాను. మనకు ఆఫ్లైన్లో అయితే కస్టమర్స్ అయితే ఎక్కువగా ఉంటారండి. ఆన్లైన్లో అయితే కొత్తగా వచ్చాము కాబట్టి మీ సపోర్ట్ అయితే కావాలండి.
మన ఛానల్ని మరికొంతమందికి అయితే సజెస్ట్ చేయండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ అండి. ఇంత మంచి collection only three seventy rupees plus shipping అడిషనల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు థర్టీ టు థర్టీ ఫోర్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే టెన్ ఇయర్స్ నుంచి నైన్ నైన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే సరిపోతుంది. డ్రెస్ చూసుకోండి, లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. జరీ మరియు సీక్వెన్స్ వర్క్తో అయితే ఈ డ్రెస్ అయితే డిజైన్ చేసి ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు కోట్ మోడల్ డ్రెస్ అండి. ఈ విధంగా అయితే కోట్ థ్రెడ్స్ అయితే ఉంటాయి ఫిట్టింగ్ కోసము. పూర్తి లుక్ అయితే డ్రెస్ పూర్తి లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. మంచి లుక్తో అయితే ఉంది ఈ డ్రెస్. స్లీవ్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి మీకు. కలర్ కూడా సూపర్ కలర్ అండి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. విత్ లెగ్గిన్తో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. ఈ డ్రెస్ కలర్ వచ్చేసి నెమ్లీ బ్లూ కలర్ అండి. బ్లూ ఆర్ గ్రీన్ అనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్ అండి. ఎవరికైనా ఈ కలర్ ఏది అనేది తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో అయితే ఈ కలర్ ఏది అనేది తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే పింక్ కలర్, మంచి డార్క్ పింక్ కలర్ అండి. రెడ్ మరియు పింక్ కాంబినేషన్తో అయితే ఈ కలర్ అయితే ఉంది. Dark pink colour, colour combination అయితే సూపర్గా ఉన్నాయండి ఈ డ్రెస్సెస్ మీకు. థర్టీ టూ సైజ్ అయితే పింక్ కలర్ డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి జామునీ కలర్ అండి, నేరేడు colour, thirty two size. Nine years అమ్మాయికి థర్టీ టూ తీసుకోండి, టెన్ ఇయర్స్ అమ్మాయికి థర్టీ ఫోర్ సైజ్ అయితే తీసుకోండి. అలాగే మీ పిల్లల డ్రెస్ సైజుని చూసి తీసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు కనుక ప్లీజ్ సైజెస్ని అయితే చూసి తీసుకోండి. మీ డబ్బులను వేస్ట్ చేసుకోకండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే పూర్తి డ్రెస్ని కొలిచి ఇంత మెజర్మెంట్ ఉంది అని చెప్పండి. ఆ విధంగా కూడా పంపడానికి ట్రై అయితే చేస్తాను. ఎందుకంటే మీరు నష్టపోకూడదండి. డ్రెస్ అయితే లుక్ చూసుకోండి. సీక్వెన్స్ మరియు జరీతో అయితే ఈ విధంగా అయితే ఉంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ఈ డ్రెస్సెస్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ ఇంత మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నాను. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరియు కామెంట్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ అయితే సజెస్ట్ చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు twenty six, twenty eight, thirty సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. డ్రెస్ అయితే చూసుకోండి, లుక్ చూసుకోండి.
ఈ మోడల్ వచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. విత్ బెల్ట్తో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. క్లాత్ కూడా మీకు మంచి వాషబుల్ క్లాత్ అండి. ఎన్ని వాష్లు చేసినా క్లాత్ అయితే చెక్కు చెదరదు. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే డిజైన్ చేసి ఉంది. యాజ్ it is కెమెరాలో ఏ కలర్ అయితే కనపడుతుందో యాజ్ it is colour అండి. లైట్ ఆరెంజ్ కలర్లో అయితే ఈ డ్రెస్ అయితే ఉంటుంది. విత్ లెగ్గిన్తో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. త్రీ టు ఫోర్ ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. Twenty six, twenty eight, thirty సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ డ్రెస్ వచ్చేసి వచ్చేసి మీకు సిక్స్ ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఉన్న వారైతే తీసుకోండి ఈ గ్రీన్ కలర్ డ్రెస్ మీకు. అలాగే ఇందులోనూ లైట్ ఎల్లో కలర్ డ్రెస్ కూడా ఉందండి. ఎక్సలెంట్ కలర్స్ మొత్తం వచ్చేసి మీకు మంచి క్లాసీ లుక్తో అయితే ఉన్నాయి. ఇంత మంచి కలెక్షన్ వచ్చేసి మీకు only three ninety nine rupees అండి. Only three ninety nine rupees plus shipping అయితే అడిషనల్గా ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు మొత్తం వచ్చేసి న్యూ ప్యాటర్న్స్ అయితే చూపిస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో అయితే ట్వంటీ మినిట్స్ వరకు ఉంది, కానీ నేనైతే సగంలోనే తీసి నెక్స్ట్ ఇంకో వీడియో అయితే పెడతానండి. ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది, అందుకనేసి మీకు మన్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ ప్యాటర్న్ చూడండి. ఇది వచ్చేసి పటియాలా మోడల్ అండి. మీకు కేటలాగ్ ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా అయితే ఈ డ్రెస్ అయితే ఉంటుంది. Patiala model, excellent dress. New ప్యాటర్న్స్లో పిల్లలకు తొడగాలి అని అనుకుంటుంటారు పేరెంట్స్, అలాంటి వారి కోసం అయితే ఇది వచ్చేసి న్యూ కలెక్షన్ అండి. Patiala dress as it is మీకు ఫోటోలో ఏ విధంగా అయితే కనిపిస్తుందో అదే విధంగా అయితే ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ప్యాంట్ వచ్చేసి మీకు ఫ్రిల్స్ కుచ్చుతో అయితే ప్యాంట్ వచ్చేసి వస్తుంది. పటియాలా అంటే మీకు పైన టాప్ వచ్చేసి షార్ట్ లెంత్ ఉంటుందండి. ఒక డ్రెస్ అయితే చూపిస్తాను చూడండి. కలెక్షన్ చూడండి ఎంత సూపర్గా ఉందో కలెక్షన్ అయితే. చిన్న చిన్న పార్టీ వేర్ కలెక్షన్ అండి. మంచి ఒకేషన్స్కి అయితే ఇలాంటి డ్రెస్సెస్ అయితే ఈ సమ్మర్లో అయితే సూపర్గా ఉంటాయి. మీకు హ్యాండ్స్ వచ్చేసి three by four hand hands అండి. పాకిస్తానీ స్లీవ్స్ ఆ విధంగా అయితే ఈ డ్రెస్ అయితే ఉంటుంది. Excellent design. కింద వచ్చేసి మీకు ఈ విధంగా అయితే కటింగ్ అయితే ఉంటుంది. మీకు కింద చూపిస్తున్నారు కదా, కింద బీట్ వర్క్ కూడా వచ్చి ఉంది. మీకు ఫ్లవర్స్కు ఫ్లవర్స్ మరియు కలర్ అయితే క్లాస్ కలర్ అండి. డీసెంట్ లుక్తో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ జిబ్ మరియు థ్రెడ్స్ అయితే ఉన్నాయండి ఫిట్టింగ్ కోసము. ప్యాంట్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది మీకు పటియాలా ప్యాంట్.
లైట్ పిస్తా గ్రీన్ పిస్తా green parrot green parrot green కలర్లో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. మంచి కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మీరు టెన్ ఇయర్స్ అమ్మాయికి అయితే తీసేసుకోండి. నైన్ టు టెన్ ఇయర్స్ అమ్మాయికి అయితే తీసుకోండి. Thirty to thirty four sizes అండి ఇవి. దీని మీద రాంగ్ ఎక్సెల్ అని సైజ్ ఇచ్చాడు కానీ థర్టీ టు థర్టీ ఫోర్ సైజెస్కి అయితే ఈ డ్రెస్ అయితే వస్తుంది మీకు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఇందులో కలర్స్ వచ్చేసి లైట్ పింక్, పింక్ అంటే కనకాంబరం షేడ్, ఆ షేడ్లో అయితే వస్తుంది పింక్ కలర్ అండి. మీకు యాజ్ it is కెమెరాలో ఏ కలర్ అయితే పడుతుందో అదే కలరే అండి. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా సూపర్గా ఉంది. ఇంత మంచి కలెక్షన్ వచ్చేసి ఓన్లీ మీకు six hundred and ten rupees అండి. Six hundred and ten rupees plus shipping అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. నైన్ టు టెన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే ఈ డ్రెస్సెస్ సరిపోతాయి. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ అండి. మీకు ఈ మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు మంచి లావెండర్ కలర్తో అయితే ఈ డ్రెస్ ఉంది. కలర్ ఏ విధంగా అయితే ఉందో డ్రెస్ కూడా అంతే సూపర్గా అయితే ఉందండి. సింప్లీ సూపర్ లుక్తో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. కుర్తా అండి, కుర్తా విత్ ప్యాంట్ మోడల్ అయితే డ్రెస్ ఇది. లుక్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు వేసుకుంటే డీసెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది ఈ డ్రెస్ వేసుకుంటే. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ అండి. అలాగే డీసెంట్గానే ఉంది. మీకు హ్యాండ్స్ వచ్చేసి పాకిస్తానీ స్లీవ్స్ అండి. ఈ విధంగా అయితే ఉంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్ వస్తుంది. మీకు డ్రెస్ మొత్తం వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి ప్యాంట్ చూసుకోండి. ప్యాంట్ ఈ విధంగా స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. కింద వచ్చేసి లేస్ అయితే ఇచ్చారు. మీకు క్లాత్ వచ్చేసి మంచి షిఫాన్ క్లాత్ అండి. మీరు ఎన్ని ఉతుకులు వేసినా క్లాత్ అయితే చెక్కు చెదరదు. మంచి షిఫాన్ క్లాత్. ఇందులోనే మీకు green colour, as it is కెమెరాలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ కలర్ అండి, sapota colour. As it is colours అయితే సేమ్ కలర్ అయితే పడుతున్నాయండి కెమెరాలో అయితే. మీకు ఈ డ్రెస్ మీద వచ్చేసి మీకు ఈ డ్రెస్ వచ్చేసి థర్టీ టు థర్టీ ఫోర్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీరు ten years almost eleven years పిల్లలకు కూడా ఈ హైట్ అయితే సరిపోతుంది. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మీ పిల్లల పూర్తి పొడవుని కూడా కొలిచి వాట్స్ మీరు పంపితే ఆ సైజ్ ఏది, ఏ డ్రెస్ అయితే దానికి వస్తుంది అనేది కూడా చెప్ చెప్తాను నేను. నా ఉద్దేశం అయితే మీరు కరెక్ట్ సైజెస్ అయితే మీ వరకు తీసుకోవాలి అనేదండి. కరెక్ట్ సైజెస్ అయితే తీసుకోవాలనేసి నేను ఫుల్ మీరు ఫుల్ లెంత్ పంపితే ఆ విధంగా కూడా డ్రెస్సెస్ చూసి ఇస్తానండి. ఈ డ్రెస్సెస్ సరిపోతాయా లేదు లేదా అనేది కూడా చెప్తాను. ఎందుకంటే మీరు మీ డబ్బుని నష్టపోకూడదండి, అందుకనే ఆ ఉద్దేశంతోనే. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ ఓన్లీ ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇంత మంచి కలెక్షన్ వచ్చేసి, ఇంత మంచి క్లాత్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ ట్వంటీ రూపీస్లో ఇంత పెద్ద సైజ్ అయితే ఇస్తున్నానండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే కొరియర్ అయితే పంపుతామండి. మీకు ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే ఒక డ్రెస్ అయితే వచ్చేస్తుంది. రెండు డ్రెస్లకు అయితే మీరు సిక్స్టీ రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది. ఇంత మంచి కలెక్షన్ అయితే త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఒకసారి కొనండి, కొని క్వాలిటీని చూడండి, నేను ఇచ్చే ప్రైజ్ని చూడండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ ప్రైస్ అయితే రెండు సరిపోతాయి. చాలా తక్కువ ప్రైజ్కి ఇంత మంచి క్వాలిటీని అయితే పెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ అయితే ముఖ్యమండి. నాకైతే మీ సపోర్ట్ కావాలి. మన సబ్స్క్రైబర్స్ కౌంట్ అయితే కొంచెమే, కానీ కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఆఫ్లైన్లో నా కలెక్షన్ ఎలాగో సేల్ అవుతూ ఉంటుంది. కొత్తగా నేను ఆన్లైన్లోకి వచ్చినందున మీ సపోర్ట్ ముఖ్యమండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ అండి. లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ లుక్. క్లాత్ కూడా అంతే ఎక్సలెంట్గా అయితే క్లాత్ కూడా ఉంది. మీకు సైజు కూడా క్లాత్ లుక్ ఈ త్రీ వచ్చేసి సూపర్గా ఉన్నాయండి. ఈ డ్రెస్లో అయితే మీకు మంచి స్మూత్గా అయితే ఉంది. కాటన్ క్లాత్ అండి. కాటన్ కాటన్ క్లాత్ క్లాత్ కూడా బాగా హెవీగా అయితే ఉంది మీకు. ఇది వచ్చేసి గోల్డ్ ప్రింట్ ఇచ్చాడండి. మొత్తం వచ్చేసి సెల్ఫ్ డిజైన్, పైన కోటింగ్ వచ్చేసి మీకు గోల్డ్ ఒకటి ప్రింట్గా అయితే ఇచ్చాడు. స్లీవ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్కి మీకు డిజైన్ అయితే ఈ విధంగా, ఫ్రంట్ సైడ్ డిజైన్ ఈ విధంగా అయితే ఉంది మీకు. సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ అయితే ఉంది మీకు. వైట్ కలర్ మీద ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. బార్డర్ కూడా చూడండి ఎంత డీసెంట్ లుక్తో అయితే ఉంది బార్డర్ కూడా మీకు. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉందండి. విత్ జిప్ అయితే ఉంటుంది మీకు, జిప్ అయితే ఉంటుంది. డ్రెస్ వేయడానికి తీయడానికి కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇందుకు వచ్చేసి మీకు ప్యాంట్ అండి, straight cut pant, cotton pant. Cloth వచ్చేసి హెవీ క్లాత్ అండి. కాటన్ ప్యాంట్ అయితే ఉంది మీకు. కింద డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు లె eleven twelve almost thirteen years వరకు అయితే సరిపోతుంది. నేను ట్వెల్వ్ ఇయర్స్ వరకు చెప్తున్నాను. పూర్తి లెంత్ చెక్ చేసి నాకు మెన్షన్ చేస్తే ఈ డ్రెస్ అవుతుందా లేదా అనేది థర్టీన్ ఇయర్స్ పిల్లలకు అలా నేనైతే మీకు చెప్తాను. ఇది ఇది వచ్చేసి మీకు ఇందులోనే కలర్స్ వచ్చేసి మీకు రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో అయితే ఉందండి. ఈ రెడ్ కలర్ మరియు గ్రీన్ కలర్ అయితే ఉంది మీకు. ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అమ్మాయిలకు, లెవెన్ టు థర్టీన్ ఇయర్స్ అమ్మాయిల వరకు అయితే ఈ డ్రెస్ అయితే సరిపోతుంది.
ఎక్సలెంట్ డ్రెస్సెస్ అండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ ఇటు వరకు అయితే నేను స్టాప్ చేసేస్తానండి. ఈ మన నెక్స్ట్ వీడియో కూడా సూపర్గా అయితే ఉంటుంది. ఫాలో అయితే అవ్వండి, వీడియోస్ని ఫాలో అవ్వండి, పూర్తి వీడియోని చూడండి. ఎందుకంటే స్టాక్ని అయితే మీరు మిస్ కాకూడదండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద ప్రైస్ మెన్షన్ చేశాను, five ninety nine rupees, only five ninety nine rupees అండి. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుందండి. ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది.
ఈ వీడియోనైతే ఇంతవరకు అయితే స్టాప్ చేస్తున్నానండి. ఇంతవరకు చూసినందుకు thank you very much.